శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR BULLS Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? పదో జత పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. పదో జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి చేత పోటీలో ఉన్నాయా? ఆహా! ఆహాహాహాహా! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నాలుగో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా మీరంతా జరగాలి, ఇది కరెక్ట్ కాదు. ఇలా ఇంతమంది లోపలికి వచ్చి నిలబడేది జరగాల. తొమ్మిదవ జత బయలుదేరి రావాలా. తొమ్మిదవ జత తరువాత ఒక గంట భోజన విరామం. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. తొమ్మిదవ జత ముగిసిన తర్వాత అమ్మవారి లడ్డు లడ్డు వేలము మరియు కలశాలు అన్ని వేలం పాటు ఉంటుంది. అందరు కూడా వేలం పాట దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు మీరందరూ చెప్పాను, నువ్వు ఏం చేపట్టుకున్నావు వాళ్ళని జరగని చెప్పు. లేదు అన్నది పోనీ.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
అందరూ భోజనం చేసినాక రావాలి.
అబ్బా.
అలాగే వచ్చే సంవత్సరం వేలం పాట వేస్తారు. అలాగే ఎద్దు భద్రా వేలం పాట వేస్తారు. ప్రతి ఒక్కరూ ఆ వేలం పాటలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ వేలం పాట
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో సమానంగా ఉన్నాయి. నోర్లు కడుక్కుంటా ఉంటారు, పైకి పోతా.
ఆ!
ఎందుకంటే చత్రం ఇంకా అటు ఐదు నెలలు బయటికి, ఆరు నెలలు బయటికి రాదు. జాగ్రత్తగా లేదు. మీ వాయిస్ ఆఫ్ చేయరా స్వామి, నువ్వు పబ్లిక్ మ్యూట్ చేయి కొంచెంసేపు. ఎవరు మాట్లాడేటప్పుడు చత్రం మ్యూట్ పెట్టుకో, మళ్ళీ ఏమంటే ఆన్ చేసుకుంది. మాట్లాడేటప్పుడు నేను అన్నాను కాదు, ఇదే చెప్తా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. MVSR BULLS మార్చల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. తొమ్మిదవ జత ముగిసిన వెంటనే దుర్గమ్మ దగ్గర గుడి దగ్గర అమ్మవారి లడ్డు వేలం పాట, అమ్మవారి కలశాలు అన్ని వేలం పాట ఉంటుంది. ఈ రోజు దుర్గమ్మ సన్నిధికి విచ్చేసినటువంటి యావన్ మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులందరూ ఆ యొక్క వేలంపాట దగ్గరికి వెళ్లి ఆ పోటీలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎండ్ అయిపోయినా కూడా చింటూ ఫోన్ చేశా,
ఐదు నిమిషాలు.
చేసి అన్న తమిళ పెట్టన్నా
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రమ్మన్నారు కదా, ఇంకా నీకేం తెలియదు.
ఆ!
కొంచెం పంతొమ్మిది కేటగిరీ
ఆ!
నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. మూడవ స్థానంలో బీరం బీరం కేదార్ శర్వనారెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం లాగాల. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మఠం మండలం తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు సుబ్బారెడ్డి గారు, చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వచ్చే జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండు నిమిషాల సమయం. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల.
ఒక్క నిమిషం ఉన్నది. అబ్బా, జాగ్రత్త అరుణ వాళ్ళు. ముప్పై సెకండ్లు.